అందరికీ అభినందనలు. ఈరోజు శనివారం సాయంత్రం 6 గంటల వరకు ఉండేటటువంటి DSC తాజా అప్డేట్స్ గురించి 2 నిమిషాలు మీతో నేను మాట్లాడతాను. చాలామందిలో గందరగోళం ఉంది. సార్ 2 నోటిఫికేషన్లు అంటున్నారు, TET వస్తుందా, DSC వస్తుందా? TET మాది పూర్తి కాలేదు, DSC కి ఎలా? TET లో తక్కువ మార్కులు వచ్చినాయి, DSC కి ఎలా? మరి నేను నేరుగా DSC రాయాలనా, TET ను కూడా కలిపి చదువుకోవాలనా, TET వేరు DSC వేరు కదా అనేటటువంటి చాలా రకాలైనటువంటి సందిగ్ధతలు మాత్రం ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్తాను. ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని కార్యకలాపాలను ఈ గవర్నమెంట్ చేస్తుంది. అవన్నీ కూడా మీ మంచికే, మీకు అందరికీ కూడా మంచి చేయడం కోసం, త్వరగా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని అమలుపరచడం కోసం, ఎటువంటి కోర్టు వివాదాలు లేకుండా ముందుకు వెళ్ళడం కోసం చాలా రకాలైనటువంటి ఇంటర్నల్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. మరి ఆ ఇంటర్నల్ యాక్టివిటీస్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. మరి దాని గురించి మీరు హైరాణ పడిపోయి కన్ఫ్యూజ్ అయిపోయి ఇదా ఇదా అట్లా ఇట్లా అనేటటువంటి అంశాలన్నీ మనం చూస్తుంటాం. ఏమీ తొందరపడాల్సిన అవసరం లేదు, ఏది మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. అంతకన్నా ముందు మొదటిసారిగా DSC కి సమయం ఎంతమంది ఎంత ఉంటుంది అని చాలామంది గందరగోళం ఉంది. రేపు నోటిఫికేషన్ వస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. ఒకరోజు అటు ఇటు కానీ మనకు చాలా క్లారిటీగా వచ్చేస్తుంది. వెంటనే మనం కూడా రేపు ఎల్లుండు 100 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఎస్జిటికి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఒక 2 రోజుల్లో స్కూల్ అసిస్టెంట్ కూడా బ్యాచ్ పెట్టడానికి అవకాశం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మనకు తెలుసు కదా, స్కూల్ అసిస్టెంట్ అంటే ఎస్జిటితో సమానంగా ప్రతిరోజు DAILY TEST పెట్టాలి, ప్రతిరోజు WEEKLY GRAND TEST పెట్టాలి. అలా లేకపోతే ఇంత మెగా DSC లో ఉద్యోగం సాధించడం కష్టసాధ్యమవుతుంది. కాబట్టి మనకు తెలుసు, మన ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ప్రతిరోజు 50 మార్కులకు టెస్ట్ ఉంటుంది. సాయంత్రం ప్రతిరోజు నేనే మార్కులు ర్యాంకులు ప్రకటించి నీ మార్కులు ఎంత, నీ ర్యాంక్ ఎంత, నువ్వు ఇలా ఉంటే ఏం చేయాలా, టాప్ 10లో రాకపోతే ఏం చేయాలా, 50 మార్కులకు గాను 40 రాకపోతే నువ్వేం చేయాలి, నీలో ఉండే లోపాలేంటి, నీలో ఉండే బలం ఏంటి, నువ్వు ఎలా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాన్ని ప్రతిరోజు నేను మీకు చెబుతూనే ఉన్నాను. ఒక 2-3 రోజుల్లో ఇంకా అద్భుతమైన అప్డేట్స్ కూడా మీకు ఇస్తాను. కాబట్టి మొదటగా ఛానల్ చూసే వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్లో జాయిన్ అయితే అక్కడే Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంటుంది. Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంటుంది. ఇందులో మనం ఇక్కడ పెట్టేటటువంటి DSC కి పెట్టేటటువంటి డైలీ టెస్టులు, DSC కి పెట్టేటటువంటి WEEKLY GRAND TESTలు మీరు ఎలా ప్రిపేర్ కావాలి అని అనిపించవచ్చు. దీనికి మనం PDF నోట్స్లు పెడుతున్నాం. ఆ నోట్స్లు చదవండి, ఈ డైలీ టెస్టులు వీక్లీ టెస్టులు రాయండి. అవసరమైన వీడియోస్ అన్నీ అందులో అప్లోడ్ చేసాం, అది కూడా మీరు ఖచ్చితంగా చూడండి. అయితే నా దగ్గరకు వస్తే 100 రోజుల్లో దీన్ని మీ చేత నేను 6 సార్లు చదివిస్తాను, గుర్తుంచుకోండి. రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం ఉంది మన దగ్గర.
రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం అద్భుతమైన క్లాసులు చెప్పిస్తున్నాం. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే నీకు టార్గెట్ గుర్తు చేసి 50 మార్కులకు టెస్ట్ పెడుతున్నా. వారానికి ఒక్కరోజు మళ్ళీ నీకు 150 మార్కులు టెస్ట్ పెడుతున్నా. నువ్వు చదవకపోతే ఎందుకు చదవలేదని అడుగుతున్నా. దాదాపు మీరు నా దగ్గర ఒక 100 రోజులుంటే 100 సార్లు మీ పేరు నా నోట్లో నుంచి పలుకుతుంది. అంత బలంగా మిమ్మల్ని మార్చడానికి ఆఫ్లైన్ కోచింగ్ అద్భుతంగా ఉంటుంది. రాలేని పక్షంలో ఆన్లైన్లో వీటిని అన్నింటిని కూడా అందిస్తున్నాం అనే విషయాన్ని గమనించండి. ఆదివారం సోమవారం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. వేరే జిల్లాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నేరుగా లగేజ్ తీసుకొని రావచ్చు. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తా. మరి DSC నోటిఫికేషన్ రావడానికి ముందు ఈ మధ్య కాలంలో సార్ రెండు నోటిఫికేషన్లు ఒకే DSCకి ఇది ఎలా సాధ్యమవుతుంది అని చాలామంది ఉండొచ్చు. ఇది టెక్నికల్ ఇష్యూని మనం కవర్ చేయడానికి ప్రభుత్వము ఒక ప్లాన్ చేయడం ఎలా ఉంటుందంటే, కొత్త నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీరు ఇంతకుముందు ఫీజు కట్టుంటారు కదా, ఆ ఫీజుని దీంట్లోకి తీసుకురావాలంటే అక్కడ ఉండేటటువంటి ఉద్యోగాలను, అక్కడ ఉండేటటువంటి విషయాన్ని కూడా ఇందులో క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఇప్పుడు దాన్ని వెంటనే అప్పుడు DSC పెట్టాల్సి వస్తుంది. కానీ TET క్వాలిఫై కాకుండా ఉన్నారు కదా, కొత్తగా కొంతమంది బీఎడ్ డిఎడ్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు కదా, డిఎడ్ బీఎడ్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు, అంతకుముందు క్వాలిఫై కాకుండా ఉండేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, TET లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ ముగ్గురకు ఈ పరిస్థితుల్లో TET అనేది చాలా కీలకం, ఇంపార్టెంట్. మరి వీళ్ళ కోసం TET నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళని DSC వైపుకి తీసుకెళ్ళడం, అదే రకంగానే వాళ్ళను ఇంతకుముందు TET పూర్తి చేసిన వాళ్ళను DSCకి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు నడిపించడం, ఇద్దరికి కలిపి ఒక DSC నిర్వహించడం, ఇద్దరు కలిపి ఒకే పరీక్ష ఉంటుంది. అయితే సమయం ఒకటే కానీ తీసుకుపోయే విధానం వేరుగా ఉంటుంది. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో దీన్ని చేస్తున్నాం. మరి ఈ రోజు నుంచి మీరు ఎంత తక్కువగా లెక్కేసుకుంటే కూడా కొంతమంది మనం కొంతవరకు వార్తాపత్రికల్లో మనం చూస్తున్నాం. ఏం చూస్తున్నామంటే డిసెంబర్ 2వ తారీఖున మనకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి విషయాలతో పాటు డిసెంబర్ 2వ తారీఖున పోస్టింగ్ ఆర్డర్ కూడా ఇచ్చేస్తారు అని చెప్తున్నాం. మరి డిసెంబర్ 2కి పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడం అనేది కొంతవరకు సాహసోపేతమే. ఎందుకంటే అంత త్వరగా చేయడం అనేటటువంటిది ఈ సమస్యలన్నీ పరిష్కరించుకునే అనేది కూడా కొంతవరకు ఆలోచనాత్మకంగానే ఉంటుంది. ఇబ్బంది పడద్దండి. ప్రభుత్వం అనుకుంటే అది కూడా సాధ్యమే. నేను అనుకున్న సంక్రాంతికి అంతా మిమ్మల్ని అందరినీ స్కూల్లోకి పంపిస్తారు అని నేను అనుకుంటున్నా. మరి ఈ సందర్భంలో ఈ రోజు నుంచి మనం డిసెంబర్లో నీకు అపాయింట్మెంట్ చేతిలో పెట్టాలన్నప్పుడు నవంబర్లో ఖచ్చితంగా మనం ఈ DSCని మనం నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర కానీ చూస్తే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అనేటటువంటిది క్లియర్గా 100 రోజులు మీకుంది. మరి ఇది 10-20 రోజులు కలిసి వచ్చింది అనుకోండి, 120 రోజుల వరకు ఉంది. బాగా ప్లాన్ చేస్తే 90 రోజుల్లో మీ సిలబస్ని పూర్తి చేసి మీరు ఇంటి దగ్గర ఉంటే కూడా భయంకరంగా చదవచ్చు. మీరు రోజుకు 14 గంటలు తక్కువ కాకుండా చదవాలి. 90 రోజులకు సిలబస్ పూర్తి చేసి 30 రోజులకు రివిజన్ కానీ చేస్తే, రివిజన్ గ్రాండ్ టెస్ట్లు కానీ ఒక 30 రోజులకు అయ్యేటట్టుగా కానీ మీకు కానీ పెట్టినట్లయితే ఎందుకు మనం సక్సెస్ కాలేమనే విషయాన్ని బాగా గుర్తు చేసుకోండి.
ఎందుకు మనం సక్సెస్ కాలేమనే విషయాన్ని బాగా గుర్తు చేసుకోండి. కాబట్టి మిత్రులారా, ఈ 120 రోజుల కాలాన్ని నాకు అప్పచెప్పండి. మీరు ఇంట్లో ఉంటే సద్వినియోగం చేసుకుంటానంటే మీరు కూడా అద్భుతంగా చేసుకోండి. నేనైతే 100 రోజులు ఇచ్చేదాన్ని 90 రోజులు కుదించి ఒక్క టాపిక్ కూడా మిస్ కాకుండా దీన్ని కవర్ చేయించి మిమ్మల్ని DSC వైపుకి తీసుకెళ్ళిపోతా, దాంట్లో డౌటే లేదు. మిమ్మల్ని DSC వైపు తీసుకెళ్ళిపోతా, దాంట్లో డౌటే లేదు. అయితే ఇక్కడ మీకు ఈ 30 రోజులు చాలా కీలకం ఇప్పటి నుంచి రన్ చేసే వాళ్ళకు. ఆ 30 రోజుల్లో సిలబస్ మొత్తం చదివించగలం మనం, మన వల్ల అవుతుంది. అన్ని రివిజన్ టెస్టులు మనం day by day grand test కూడా మనం పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తాం. రాలేని వాళ్ళు మాత్రం ఆన్లైన్లో రాసుకుంటారు. ఆన్లైన్లో ఇక్కడ న్యూ మెంటర్షిప్ బ్యాచ్ అనేది ఒకటి ఉంటుంది, లేదా రివిజన్ గ్రాండ్ టెస్ట్ బ్యాచ్ అనేది ఉంటుంది. దేంట్లోనైనా మీరు జాయిన్ కావచ్చు. ఈ EXAMS ని మీరు అందులో రాసుకోవచ్చు. మనకు కూడా ఇక్కడ 2 EXAMS అయిపోతే మనం రివిజన్ టెస్టులు మళ్ళీ కొత్త సిరీస్ కూడా స్టార్ట్ చేస్తాం. కాబట్టి గందరగోళానికి గురి కావద్దు. సమయం ఎంత ఉంది, 2 నోటిఫికేషన్ అనే అపోహను పక్కన పెట్టండి. మీ ప్లాన్ చేయండి. అవకాశం ఉంటే ఇంటి దగ్గర చదవండి. గైడెన్స్ కావాలి, పక్కాగా జాబ్ కొట్టాలి అన్నప్పుడు బ్యాగ్ తీసుకుని రండి. రాలేని పక్షంలో ఆన్లైన్లోకి ఉండండి. ఫస్ట్ ప్రయారిటీ నేను ఇంటి దగ్గరనే ఉండి నువ్వు ఎంత అద్భుతంగా చదవగలవు అనే అవకాశాన్ని ప్లాన్ చేసుకోగలిగితే కూడా చేయొచ్చు, తప్పులేదు. కాకపోతే మీరు 14 గంటలు చదవగలమా అనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే మంచి ఫలితం వస్తుంది. వెంటనే చదవడం స్టార్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Good luck.